ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల పెంపుపై క్లారిటీ ఇచ్చిన కేంద్రం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ను వెయ్యి రూపాయల నుండి ఏడు వేల ఐదు వందలకు పెంచాలనే డిమాండ్ చాలా కాలంగానే ఉంది. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో కీలక వివరణ ఇచ్చింది. లక్షలాది మంది పెన్షనర్లు తమ కనీస పెన్షన్ను పెంచాలని ఎప్పటి నుంచో కోరుతున్నప్పటికీ ఈ నిర్ణయం తీసుకోవడంలో జాప్యం జరుగుతుంది. ఈ జాప్యానికి గల కారణాలను ప్రభుత్వం అయితే వెల్లడించింది. పెన్షన్ పెంపు ప్రతిపాదనను అమలు చేయడంలో ప్రధాన సమస్య ఆర్థిక లభ్యత, నిధుల కొరత అని కేంద్ర మంత్రి తెలిపారు. కనీస పెన్షన్ను ఏడు వేల ఐదు వందలకు పెంచడం వల్ల ప్రభుత్వంపై భారీ ఆర్థిక భారం పడుతుందని వెల్లడించారు. ప్రస్తుత లెక్కల ప్రకారం పెన్షన్ మొత్తాన్ని పెంచడం వల్ల ఏటా వేల కోట్ల రూపాయల అదనపు నిధులు అవసరమవుతాయని వెల్లడించారు. పెన్షన్ ఫండ్లోకి వచ్చే కాంట్రిబ్యూషన్, చెల్లించాల్సిన పెన్షన్ల మధ్య సమతుల్యత దెబ్బతినే అవకాశం ఉందని ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. ఆర్థిక మంత్రిత్వ శాఖ, కార్మిక శాఖ మధ్య జరుగుతున్న చర్చల ఆధారంగా ప్రభుత్వం పలు అంశాలను ప్రస్తావించింది. ఈపీఎస్ నైంటీ ఫైవ్ అనేది ఒక నిశ్చిత ప్రయోజన పథకం. అంటే జమ అయ్యే నిధుల ఆధారంగా పెన్షన్లను చెల్లిస్తారు. పెన్షన్ మొత్తాన్ని అమాంతం పెంచితే భవిష్యత్తులో ఈ పథకం మనుగడ కష్టమవుతుందని, నిధులు త్వరగా ఖర్చు అయిపోయే ప్రమాదం ఉందని ప్రభుత్వం వివరించింది. ఇక ప్రస్తుతం ప్రభుత్వం కనీస పెన్షన్ కోసం ఏటా భారీ సబ్సిడీ అందిస్తుంది. పెన్షన్ మొత్తాన్ని పెంచాలంటే బడ్జెట్ నుండి మరిన్ని కేటాయింపులు చెల్లించాల్సి ఉంటుంది. ఇది దేశ ఆర్థిక లోటుపై ప్రభావం చూపుతుంది. పెన్షన్ పెంపుపై అధ్యయనం చేసిన వివిధ కమిటీలు, నిపుణులు భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అన్ని వర్గాల ప్రయోజనాలను పరిగణలోకి తీసుకునే ప్రక్రియలో సమయం పడుతుందని ప్రభుత్వం పేర్కొంది. ప్రస్తుతానికి పెన్షనర్ల సంఘాలు డిమాండ్ చేసిన విధంగా ఏడు వేల ఐదు వందల పెంపుపై ప్రభుత్వం ఎలాంటి తుది నిర్ణయం తీసుకోలేదు. అయితే పెన్షనర్ల సమస్యలను పరిష్కరించేందుకు ఉన్న వివిధ మార్గాలను ప్రభుత్వం పరిశీలిస్తుందని కేంద్ర ఆర్థిక శాఖ తెలిపింది. అత్యున్నత స్థాయి చర్చలు కొనసాగుతున్నాయని, ఆర్థిక స్థితిగతులను బట్టి తగిన నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇక కనీస పెన్షన్ పెంపు అనేది కేవలం పాలనాపరమైన నిర్ణయం మాత్రమే కాదని, ఇది దేశ ఆర్థిక వ్యవస్థ మరియు పెన్షన్ ఫండ్ నిరంతర మనుగడతో ముడిపడి ఉన్న అంశమని ప్రభుత్వం స్పష్టం చేసింది. పెన్షనర్లు కోరుతున్న ఉపశమనం ఎప్పుడు లభిస్తుందనే దానిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.